IT చెల్లింపుదారులకు రేషన్ కార్డ్ కట్. దాదాపుగా రేషన్ కార్డ్స్ అనేది బడుగు బలహీన వర్గాలకు మాత్రమే ఇచ్చే ఒక కార్డు, వాళ్ళకు మాత్రమే ఒక ఆధారంగా ఉంటుంది. ఎందుకంటే రేషన్ కార్డు వల్ల దాదాపుగా ఈ యొక్క రేషన్ బియ్యం అనేది వాళ్ళకు ఫ్రీగా రావడం వల్ల చాలామంది పేదవాళ్లకు ప్రభుత్వం ఎంతో కొంత సహాయం చేసింది. చాలా పెద్ద సహాయం అది, చిన్న సహాయం కాదు. ఎందుకంటే ఒక్కొక్కరి జీవితంలో ఆర్థిక స్థితిగతులు చాలా చాలా డిఫరెంట్గా ఉంటాయి. ఎందుకంటే ఇప్పటికీ కూడా ఇంత మోడర్న్ యుగంలో కూడా ఇప్పటికి కూడా నెలసరి ఆదాయం 10,000కు కానీ 5,000 సంపాదించే వాళ్ళు కూడా ఉన్నారు. మరి ఎందుకు వాళ్ళ కొందరు అంటారు, కొందరు నిష్ణాతులు ఏమంటారంటే, ఆహా వాళ్ళు సంపాదించే గుణం లేక అని కాదు, వాళ్ళ స్థితిగతులు, వాళ్ళు చేసే పని, వాళ్ళ ఇన్కము, వాళ్ళ సామర్థ్యము, వాళ్ళ తెలివితేటల ఆధారంగానే వాళ్ళ యొక్క ఏది ప్రదర్శన అనేది ఉంటుంది. ఎందుకంటే విద్య అనేది అందరికీ అబ్బుతే ఉన్నతమైన స్థానంలో ఉంటారు, కాదని కాదు. కొందరికి వాళ్ళు రాణించేయడంలో కానీ, మానసికంగా కానీ, శారీరకంగా కానీ వాళ్ళ శరీర స్థితిగతులను బట్టి వాళ్ళ ఆదాయం అనేది ఉంటుంది. అటువంటి వాళ్ళకు రేషన్ కార్డు ప్రభుత్వం ఇస్తే చాలా బాగుంటుంది, వాళ్ళకి ఎంతో కొంత సహాయంగా చాలా పెద్ద సహాయం అవుతుంది. కానీ ఇక్కడ రేషన్ కార్డ్స్ అనేది దాదాపుగా లక్షల కొద్ది, నెలకు 1,00,000 రూపాయలుగా IT కట్టే మహానుభావులకు కూడా ఈ రేషన్ కార్డు అనేది ఇస్తుందట. అటువంటి వాళ్లకు కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే, అటువంటి వాళ్ళకు అంత స్థితి అంత స్తోమత ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారు, బహుశా వాళ్ళు మామూలుగా రేషన్ షాపులో రేషన్ బియ్యం తీసుకుంటున్నారు, అంతవరకు బాగానే ఉంది. కానీ తీసుకున్న రేషన్ కార్డు బియ్యాన్ని వాళ్ళు ఏం చేస్తున్నారంటే, వాళ్ళు ఈజీగా వేరే ఆ గుత్తందారులకు అమ్మేయడం అనేది జరుగుతుంది. ఈ విధంగా దాదాపుగా అది ఏంది, అది ఉపయోగించుకునే వాళ్లకు అందకుండా పోతుంది అది. కానీ ప్రభుత్వం పైన కూడా, కేంద్ర ప్రభుత్వం పైన కూడా చాలా భారం కూడా జరుగుతుంది. మరి అంతకుముందు ఈ యొక్క రేషన్ బియ్యం అనేటువంటివి ప్రభుత్వం ఎంతో కొంత తక్కువ వ్యయంతోనే ఇచ్చేది. కానీ కరోనా పీరియడ్ ఎప్పుడైతే మనిషి యొక్క జీవితాన్ని అతలాకుతలం చేసిందో, మనిషి యొక్క మనుగడనే అదొక మలుగు తిప్పిందని చెప్పుకోవాలి. ఆ యుగం అనేది వేరేగా మార్చిందని చెప్పుకోవచ్చు. అప్పటి నుంచి ప్రభుత్వం ఏం చేసిందంటే, ఖచ్చితంగా ఈ యొక్క వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్లకు బియ్యం అనేది ఫ్రీగా ఇవ్వాలనే ఒక సంకల్పంతో ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈరోజు మనం చర్చించుకోబోయే వార్త ఏంటంటే, దాదాపుగా నెలకు 1,00,000 రూపాయలు కానీ ఇంకా అంతకన్నా ఎక్కువగా IT కట్టే వాళ్ళకు కూడా ఈ రేషన్ కార్డు అనేది ఇక ముందు నుంచి కూడా కేంద్ర ప్రభుత్వం అంటే కట్ చేస్తుందట. ఈ విషయాన్ని ప్రభుత్వం, ప్రస్తుతం ఉన్న ప్రభుత్వమైనా గత ప్రభుత్వమైనా, గత ప్రభుత్వం అయితే రేషన్ కార్డులు వాళ్ళకి నచ్చినట్టుగా ఇవ్వడం అనేది జరిగింది. కానీ ఇక నుంచి ఒక సంవత్సరం లోపల, ఇక ఈ సంవత్సరం కాకపోయినా నెక్స్ట్ సంవత్సరమైనా 100 and 200% ఈ రేషన్ కార్డు అనేది IT ఎక్కువ కట్టే వాళ్ళకైనా ఎవరికైనా సరే వాళ్ళకు మాత్రం ఇచ్చే సమస్యే లేదని చెప్పేసి ప్రభుత్వం ఒక నిర్ణయానికి రావడం అనేది జరిగింది.
ఈ వార్తను కనుక మనం బ్రీఫ్గా చూసినట్టయితే ఇలాంటివి రాష్ట్రాల్లో 8 లక్షల కార్డులు ఉన్నట్లు అంచనా. చర్యలు చేపట్టేందుకు సిద్ధమైన కేంద్రం ఆధార్, పాన్ కార్డుల ద్వారా వివరాల సేకరణ. ఆధార్ కార్డు నుంచి, పాన్ కార్డు నుంచి వాళ్ళ వివరాలు సేకరించి ఎవరెవరు ఎంత IT కడుతున్నారు, ఆ యొక్క కట్టేదాన్ని బట్టి ఈ రేషన్ కార్డు వాళ్ళకు ఉంచుదామా తీద్దామా అనే ఆలోచన కేంద్ర ప్రభుత్వం చేస్తుందట. రాష్ట్రంలో ఆదాయ పన్ను చెల్లించే వారి రేషన్ కార్డులు తొలగించేందుకు కేంద్రం సిద్ధమైంది. లబ్ధిదారుల ఆధార్ నెంబర్, పాన్ కార్డు వివరాలను ఆదాయ శాఖ ద్వారా సేకరించి వారి ఆర్థిక పరిస్థితులు పరిశీలించి కార్డులకు కత్తెర వేయనుంది. రాష్ట్రంలో రేషన్ కార్డుల సంఖ్య 96 లక్షలు చేరుకోగా అందులో ఆహార భద్రత కార్డు కింద కేంద్రం 55 లక్షల కార్డులు మంజూరు చేసింది. వారికి ఉచితంగా బియ్యం పంపిణీ చేస్తున్నది. చాలామంది ఏటా లక్షల్లో IT చెల్లిస్తూ తాము పేదలమని నెలవారీగా ఉచిత బియ్యం తీసుకుంటున్నారు. వీరిపై గత 2 ఏళ్లుగా ఫిర్యాదు అందుతున్నాయి. రేషన్ కార్డు పొందేందుకు ఏడాదికి ఆ పట్టణాల్లో 2 లక్షల నుంచి గ్రామాల్లో 1.50 లక్షల లోపు ఆదాయం ఉండాలి. అంటే దాదాపుగా ఏడాదికి 2 లక్షలు పట్టణాల్లో అయితే గ్రామంలో మాత్రం 1,50,000 లోపల ఆదాయం అనేది ఉండాలట. కానీ అందుకు విరుద్ధంగా నెలకు లక్ష ఆదాయం వచ్చే కుటుంబాలు సైతం నిరుపేదల కింద రేషన్ కార్డులు తీసుకుంటున్నారు. ప్రభుత్వం ఆదాయానికి గండి కొడుతున్నారు. వీరు రేషన్ బియ్యం వినియోగించుకోకుండా బ్లాక్ మార్కెట్లో అమ్మకాలు చేస్తున్నారు. రేషన్ వ్యవస్థను అబాసుపాలు చేస్తున్నారు. ప్రభుత్వం ఎన్ని కఠిన నిబంధనలు తీసుకున్నా యథావిధిగా వాళ్ళకి నచ్చినట్టే చేస్తున్నారు. అంటే వాళ్ళు తీసుకున్నటువంటి రేషన్ కార్డు బియ్యాన్ని కూడా వాళ్ళు హాయిగా అమ్ముకొని ఇంకా నెలకు 1,00,000 రూపాయలు సంపాదిస్తున్న వ్యక్తులు కూడా మళ్ళీ ఆ రేషన్ బియ్యాన్ని అమ్మి మళ్ళీ ఆదాయం తెచ్చుకుంటున్నారు. కానీ ఆ రేషన్ కార్డు మాత్రం తీసుకోవడం అనేది వాళ్ళు యూజ్ చేసుకోవడం అనేది లేదు. ఈ వార్తను మనం బ్రీఫ్గా పేజీ నెంబర్ 7లో చూసినట్టయితే రూల్స్కు విరుద్ధంగా పీడిఎఫ్ రైస్ను దర్జాగా దళారులు విక్రయిస్తున్నారని చెప్పేసి అంటున్నారు. రూల్స్ విరుద్ధంగా 8 లక్షల కార్డులట. అంటే నియమ నిబంధనలకు విరుద్ధంగా 8 లక్షల కార్డులు. 2023 చివరి వరకు రాష్ట్రంలో 89.91 లక్ష రేషన్ కార్డులు ఉంటే వాటిలో 8 లక్షలకు పైగా కార్డులు కుటుంబాలు ఏటా 25 లక్షల ఆదాయం ఉన్నట్టు పౌర సరఫరా శాఖ గుర్తించింది. ఇలాంటి వాటిపై స్థానిక విపక్ష పార్టీ నేతలు ఫిర్యాదు సైతం చేశారు. వీరు ఏటా సుమారు 1.50 లక్షల మెట్రిక్ టన్నుల రేషన్ బియ్యం తీసుకుంటున్నారని, వీటిని రేషన్ మాఫియాకు ఇస్తున్నట్టు బయటపడింది. ఇంతటితో ఆగకుండా ప్రభుత్వం సంక్షేమ పథకాల ద్వారా లబ్ధి పొందుతూ పిల్లల చదువుల కోసం రుణం సైతం తీసుకుంటున్నారు. ఆరోగ్యశ్రీ పథకానికి వినియోగించుకోవడంలో ముందు వరుసలో ఉన్నారు.
ఇది వీళ్ళకి దొరికిన ఆదాయం. అంటే ప్రభుత్వం ఇచ్చే ప్రతి పథకంలో కూడా వీళ్ళ ఇన్వాల్వ్మెంట్ అనేది ఉంది. ఆరోగ్యశ్రీ పథకంలో కూడా వీళ్ళు ఉపయోగించుకుంటున్నారట. ఆరోగ్యశ్రీ అనేది కూడా నిజంగా చెప్పాలంటే, వాస్తవంగా చెప్పాలంటే ఆదాయం తక్కువ ఉన్న వాళ్ళకే ఈ రేషన్ కార్డు అయినా ఆరోగ్యశ్రీ కార్డు అయినా. ఎందుకంటే వాళ్ళు కనీసం నిజంగా చెప్పాలంటే చెల్లించలేని పరిస్థితి, మెడికల్ బిల్లు కూడా చెల్లించలేని సిచ్యువేషన్లో వాళ్ళు ఉంటారు. మరి ఈ వార్త అనేది చాలా ముఖ్యమైన వార్త అని మనం చెప్పుకోవచ్చు. అంటే దాదాపుగా వాళ్ళు అప్డేటెడ్ కుటుంబం కాబట్టి ప్రభుత్వం నుంచి దాదాపు పిల్లలకు కూడా వాళ్ళు ఇంకేం చేస్తున్నారట, వాళ్ళ పెద్ద పెద్ద పై చదువులకు కూడా వాళ్ళు రుణాలు కూడా తీసుకుంటున్నారట. ఇట్లా అన్ని రకాలుగా వాళ్ళే ముందుంటున్నారట. ఇంకా దాదాపుగా ఏం తెలియని వాళ్ళు, పాపం సంపాదన తక్కువ ఉన్నోళ్ళు, మరీ బలహీనంగా ఉన్న వాళ్ళకు మాత్రం ఈ కార్డును అంత గొప్పగా ఏం ఉపయోగించుకుంటలేరట. కేవలం వాళ్ళు రేషన్ బియ్యం తిన్నామా అంతవరకే వాళ్ళ ఉపయోగం అనేది ఉందట. వీళ్ళు ఆరోగ్యశ్రీ కానీ తర్వాత పిల్లల చదువులకు దాదాపుగా మళ్ళీ రుణాలు కూడా తీసుకునే అవకాశం వీళ్ళు చేస్తున్నారట. కాబట్టి ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. మరి ఇతర పార్టీలు కూడా, ప్రతిపక్ష పార్టీలు కూడా కేంద్ర ప్రభుత్వానికి ఫిర్యాదు కూడా చేశారట. నాడు అడ్డగోలుగా కార్డులు మంజూరట. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత 2015లో ఆహార భద్రతా కార్డులు కేంద్రం మంజూరు చేయగా తెలంగాణ నుంచి పంపే జాబితాలో నిజమైన అర్హులు కాకుండా గత బీఆర్ఎస్ ప్రభుత్వం అర్హత లేని వారికి సైతం లబ్ధిదారులు చేరుస్తూ కేంద్రానికి జాబితా పంపింది. ధనవంతులు అర్హులు కాదని తెలిసిన స్థానిక రాజకీయ నేతల సిఫారసులతో జిల్లా పౌర సరఫరా అధికారులు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న జాబితాతో పాటు మరికొంతమంది పేర్లు పంపారు. వీరు పంపిన వాటికి కేంద్రం ఆమోదం తెలిపి బియ్యం అందజేస్తున్నది. కరోనా నుంచి దేశవ్యాప్తంగా ఉచిత బియ్యం పంపిణీ చేస్తుండడంతో కేంద్రంపై భారం పడుతున్నది. నిజమైన లబ్ధిదారులకు గుర్తించాలని 2 ఏళ్ల క్రితం modi సర్కార్ భావించగా సాధారణ ఎన్నికల్లో ప్రభావం పడుతుందని దానిని వాయిదా వేసింది. తాజాగా వచ్చే ఏడాది నుంచి అనర్హుల కార్డులలో కోత పెట్టేందుకు సిద్ధమైనట్లు అధికారులు వెల్లడించారు. వాళ్ళు ఎలక్షన్ల కన్నా ముందే చేద్దాం అనుకున్నారంట, కానీ అప్పుడే సడన్గా స్థానికంగా ఎలక్షన్లు వచ్చినాయట. వస్తే మళ్ళీ ఎలక్షన్ల పైన ఏదో ఒక తలకాయ నొప్పి అవుతుందని చెప్పేసి ఆ విషయాన్ని మర్చిపోవడం అనేది జరిగిందట. ఏది ఏమైనా కానీ ఈరోజు మనం ఈ రేషన్ కార్డుల వార్తలో మనం ముఖ్యంగా తెలుసుకున్న విషయం ఏమిటి అంటే, ఎవరైతే ఎక్కువ ఆదాయం ఉంది, ఎక్కువ డబ్బు సంపాదించే వాళ్ళు కుటుంబాలు ఉన్నాయో, ఆర్థికంగా వాళ్ళు ధనవంతంగా ఉన్నారో వాళ్ళకి రేషన్ కార్డు అట ప్రభుత్వం అంటే తీసేసే ఆలోచనలో ఉందట. ఏది ఏమైనా ఈ విషయాన్ని నెక్స్ట్ సంవత్సరం నుంచి, నెక్స్ట్ వచ్చే సంవత్సరం నుంచి తప్పకుండా ఈ రేషన్ కార్డులో కోత ఉంటుందని మనం గమనించుకోవాలి. అంటే దాదాపు ఒక్కొక్కరి ఆదాయము సంవత్సరం ఆదాయము 25 లక్షలు 30 లక్షలు కూడా ఉంటుంది.
అట్లా కాకుండా కుదించాలి, అంటే అర్హులైన వాళ్ళకు మాత్రమే ఇవ్వాలి. ఎందుకంటే విశేషంగా భారం పడుతుంది. ఉచితంగా బియ్యం పంపిణీ అంటే చిన్న విషయం కాదు. మామూలుగా మనం ఒక 25 కిలోల బ్యాగు తీసుకుంటేనే మినిమం మనం తీసుకుంటేనే అది 1200 రూపాయలు ఉంటుంది. అలాంటిది ఒక మనిషికి 6 కిలోల బియ్యం అంటే మనం ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఇప్పుడు ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వము సన్న బియ్యం కూడా ఉచితంగా ఇస్తుంది. అంటే ప్రతిదీ కూడా ధనభారం అనేది కేంద్ర ప్రభుత్వం మీద పడుతుంది కాబట్టి అది పడకుండా దాదాపుగా ఎవరైతే ధనవంతులు ఉన్నారో ఆ ధనవంతులకు అర్హులే అనర్హులు వాళ్ళు బియ్యాన్ని కొనుక్కొని తినేంత సామర్థ్యం ఉన్నది కాబట్టి వాళ్ళకి తీసేయాలనే ఆలోచన కేంద్ర ప్రభుత్వం చేస్తుందట. మరి ఈ విషయాన్ని కూడా ప్రజానీకం 100 and 200% గుర్తించాలి. ఎందుకంటే అర్హులైన వాళ్ళకు మాత్రమే ఈ రేషన్ కార్డు ఇచ్చే ప్రయత్నం ప్రభుత్వం చేయాలి. ఇందులో వాళ్ళు రాంగ్ గైడెన్స్ మాత్రం, రాంగ్ స్టేట్మెంట్ మాత్రం మనకేమీ కనిపిస్తలేదు. ఇది కూడా ఒక ప్రజల సమస్యనే అని మనం గమనించాలి. Thank you.